హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇప్పుడు మనం వినాయకుడికి ఎన్ని పేర్లు ఉన్నాయి, అవి ఏంటి అనే విషయాల గురించి తెలుసు. అంతకన్నా ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుడికి అనేక పేర్లు ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనవి 108 పేర్లు అని చెప్పవచ్చు. ఈ పేర్లలో వినాయకుడి వివిధ గుణాలను, స్వరూపాలను, లీలలను వర్ణించేవి ఉంటాయి. మనం ఇప్పుడు కొన్ని ముఖ్యమైన పేర్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. గణేష గణాధ్యక్షుడు, వినాయక అన్ని విధాల నాయకుడు, వక్రతుండ వక్రంగా ఉన్న తొండం కలవాడు, గజానన ఏనుగు ముఖం కలవాడు, లంబోదర పెద్ద పొట్ట కలవాడు, విఘ్నేశ్వర విఘ్నాలను తొలగించేవాడు, ద్విజప్రియ బ్రాహ్మణులకు ప్రియమైన వాడు, కపిల గోధుమ వర్ణం కలవాడు, గజకర్ణక ఏనుగు చెవులు కలవాడు, వినాయకేశ్వర దేవతలకు నాయకుడు. ఇవి కొన్ని మాత్రమే. వినాయకుడి ఇతర పేర్లు ఆయా భక్తుల అనురాగం, భక్తి ప్రకారం విభిన్న రీతుల్లో వర్ణించబడతాయి, పిలువబడతాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వినాయకుడి మరిన్ని పేర్లు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.